గౌరవ న్యాయస్థానంలో ప్రధానంగా ఆర్టీసీ విషయంలో జరిగిన చర్చలు అంటే ఫస్ట్ మొదట ఏమైందంటే ప్రభుత్వంలో విలీనం చేయడం అనేది ప్రభుత్వం ఏదైతే అడ్వకేట్ జనరల్ తరపున వీళ్ళు వదులుకున్నారు అనేది ప్రజలలో అది కల్పించారు. ఆ విధంగానే ప్రధాన నాయకులు కూడా వీళ్ళు మొదటి విధ మొదటి డిమాండ్ అనేది ప్రభుత్వంలో విలీనం చేయడం అనేది వదులుకున్నది అనేది ఒక తప్పుడు ప్రచారము ప్రజలలో తీసుకుపోయిండు. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే గౌరవ న్యాయ న్యాయమూర్తి ఏంటంటే మొదటి డిమాండ్ విలీనం అనేది మేము వదులుకోమని వదులుకోమని ఆర్డర్ ఇవ్వలేదు, దాని మీద చర్చించి మిగతా రెండో డిమాండ్లకు వెళ్ళాలని చెప్పినాము. దాని మీద ఒక కమిటీ కానీ దాని మీద ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏందో చెప్పాలన్నాం కానీ అది వదులుకోమన్నట్టు రా ఈ యూనియన్ నాయకులు కానీ వీళ్ళు కానీ ఎప్పుడు మేము దాని గురించి విచారం చేయాలన్నది. ప్రధానంగా ఈరోజు చెప్పింది ఏంటంటే వీళ్ళకు ఒక వెల్ఫేర్ డిమాండ్స్ నాలుగు డిమాండ్స్ ప్రభుత్వానికి మొన్న ఇచ్చిన కమిటీ ఇరవై ఐదో తారీఖు ఇచ్చిన కమిటీలనే వాళ్ళు నలభై ఏడు కోట్లు అవసరం ఉన్నాయని చెప్పడం జరిగింది. ఆ కమిటీలో ఆ వెల్ఫేర్ డిమాండ్స్ ఏంటంటే నాలుగు కనీస వెల్ఫేర్ డిమాండ్లు, అందులో బిల్స్ మెడికల్ బిల్స్ పెండింగ్ ఉన్నాయి ఒక ఇరవై తొమ్మిది కోట్లు ఉన్నాయి, అందులో ఇరవై తొమ్మిది కోట్ల మూడు లక్షలు ఉన్నాయి. తర్వాత ఇతర డిమాండ్లు అన్ని కలిసి ఒక నాలుగు డిమాండ్లు కనీసం నలభై ఏడు కోట్లు అవసరం ఉన్నాయి. ఈ నలభై ఏడు కోట్లు అనేది మీ యొక్క అధి మీ యొక్క అధికారం మీరు నియమించిన కమిటీ ఇరవై ఐదో తారీఖు నాడు ప్రభుత్వానికి చెప్పడం జరిగింది. ఈ నలభై ఏడు కోట్లైనా మీరు ప్రభుత్వం ఇవ్వదలుచుకున్నారా, ఈ నాలుగు డిమాండ్లైనా తీర్చడానికి ఈ ఈ డబ్బును మీరు సమకూర్చదలుచుకున్నారా అని అడిగితే అప్పుడు అడిషనల్ అడ్వకేట్ జనరల్ తప్పించుకున్నాడు. మళ్ళీ గౌరవ న్యాయస్థాన న్యాయస్థానం ఏంటంటే అడ్వకేట్ జనరల్ పిలవడం జరిగింది. అడ్వకేట్ జనరల్ ఏం చెప్పిందంటే మేము ప్రభుత్వం నుంచి నలభై ఏడు కోట్లు అనేది ఇస్తామా లేదా తెలుసుకుంటాం అన్నది. ఈ లోపల ఏంటంటే మా తరపున ఉన్న అడ్వకేట్స్ ఈ నలభై ఏడు కోట్లే కాదు, ఇవి వెల్ఫేర్ నాలుగు డిమాండ్లు కానీ ప్రధానంగా రియంబర్స్మెంట్ కింద వెయ్యి ముప్పై తొంభై తొమ్మిది కోట్లు రావాలి, రియంబర్స్మెంట్ అంటే సుమారుగా పదకొండు వందల కోట్లు. తర్వాత జిఎస్ఎంసీ నుంచి కూడా పద్నాలుగు వందల తొంభై రెండు కోట్లు రావాలి అనేది కూడా మేము చెప్పడం జరిగింది. తర్వాత ఇది కాకుండా వీళ్ళు పదహారు వందల కోట్లు అనేది పిఎఫ్ నుంచి కోఆపరేటివ్ సొసైటీ నుంచి ఆర్టీసీ అప్పు తీసుకున్నది, ఇవి కూడా తీసుకు ఇవి కూడా ప్రభుత్వం నుంచి ఏత రాబట్టాలి ఇవ్వదలుచుకుందా లేదా. కాబట్టి రియంబర్స్మెంట్ అమౌంట్ కానీ పదకొండు వందల కోట్లు.
Baba size size.
Cooperative నుంచి లోన్.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.